కార్డియాక్ పెయిన్ వచ్చినప్పుడు అది సెంటర్లో ఉండొచ్చు, లెఫ్ట్ సైడ్ ఉండొచ్చు, అది లెఫ్ట్ సైడ్ నుంచి చెస్ట్ మన ఆర్మ్కి వెళ్ళొచ్చు, నెక్కి వెళ్ళొచ్చు, ఎక్కడన్నా వెళ్ళొచ్చు. కార్డియాక్ పెయిన్ వెరీ అన్ప్రెడిక్టబుల్ అనమాట. బట్ జనరలీ ఏంటంటే ఈ పెయిన్తో కొంచెము స్వెట్టింగ్ రావడము, కొంచెము ఒక యాంగ్షియస్ ఫీల్ అవుతారు పేషెంట్స్కే, సెన్స్ ఆఫ్ ఇంపెండింగ్ డూమ్ అంటారు, ఒక యాంగ్షియస్నెస్ అనిపిస్తుంది, కొంచెం ఆయాసం అనిపిస్తారు, చెమటలు వచ్చేస్తాయి ఉంటారు. And usually usually cardiac pain ఒక ఇక్కడ ఒక ఫింగర్తో చెప్తే ఇక్కడ ఒకటే దగ్గర ఉంది సార్ పెయిన్ అంటే జనరలీ కార్డియాక్ పెయిన్ కాదనమాట. ఓకే, అది జనరలీ మసిల్ పెయిన్ ఉంటుంది, అప్పుడప్పుడు అసిడిటీ పెయిన్ కూడా ఉండొచ్చు. ఓకే, సో పేషెంట్స్కి డౌట్ ఉన్నప్పుడు ఏమైనా సిమ్టమ్ ఉంది, అది గ్యాస్ట్రిక్ ఏమో వదిలేద్దాము చూద్దామని చేయకుండా దగ్గరలో ఉన్న సమ్ క్లినికో నర్సింగ్ హోమో హాస్పిటల్కి వెళ్ళి ఒక ఈసీజీ తీయించుకుంటే అది all that is needed. E C G తీసుకుంటే మనకు తెలిసిపోతుంది కార్డియాకా లేదా. కార్డియాక్ లేదంటే nothing to worry as such. ఎందుకంటే కార్డియాక్ చాలామంది సడన్ డెత్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఏదో సిమ్టమ్ మైల్డ్గా నడుస్తూ ఉంటుంది, maybe for a few hours చెప్పరు వాళ్ళు, ఏంటంటే మేబీ సెటిల్ అయిపోతుందేమో అన్నట్టు ఆ డౌట్స్తో ఉంటారు. And eventually suddenly cardiac arrest అయిపోతుంది. సో డౌట్ ఉన్నప్పుడు, కొంచెం సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఒక E C G is all that is needed. E C G చేయించుకుంటే మనకు క్లియర్గా తెలిసిపోతుంది అనమాట.